వాళ్ళని ఆపడానికి కూడా ఒక ప్రయత్నం జరిగింది అనేది కనీసం అందులోనైనా సక్సెస్ అవుతుందా?
ఏం లేదు, కాంగ్రెస్కి సంబంధించిన వాళ్ళు రావడానికి సిద్ధంగా ఉన్న jagan తీసుకోలేదు, ఏదో అవసరమైన వాళ్ళని తప్పించి.
ఉమ్.
ఇప్పుడు మొన్న శైలజానాథ్ ఆ నియోజకవర్గంలో గ్యాప్ ఉంది కాబట్టి jagan ఫార్ములా ఏంటంటే ఏ నియోజకవర్గాల్లో అయితే తమ వాళ్ళు వెళ్ళిపోయారో యాభైయో యాభై ఐదో ఉన్నాయి కదా, అక్కడ బలమైన కాంగ్రెస్ లీడర్ ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్ అయిన వాళ్ళు కనుక వచ్చేటట్టయితే తీసుకుంటాడు ఆయన.
ఉమ్. అవును, ఆయన అయితే వచ్చాడు. ఉమ్. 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 ఉమ్.
లైక్ ఇంతకుముందు బొత్స ఒకప్పుడు ఇదే jagan తిట్టిపోసినోడే కదా, అట్లాగా ఎవరైనా వస్తే తీసుకుంటాడు, దాన్ని ఎవరూ ఆపేది లేదు అక్కడ.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్. అంటే లైక్ ఇప్పుడు హర్ష కుమార్ లాంటి వాళ్ళు ఉన్నారు అమలాపురం, ఆయన మాజీ ఎంపీగా చేశారు. వాళ్ళు కొంచెం సైలెంట్ గా ఉన్నాడు. ఇప్పుడు ఆయన కాంగ్రెస్ లో ఉన్నారా, బయటకు వచ్చేసారా, వైసీపీలో ఏదో చేరలేదు, ఒక్కొక్కసారి పాజిటివ్.
అంటే అతను డెసిషన్ తీసుకుంటే వీళ్ళల్లో కాంగ్రెస్లో ఉన్నటువంటి కొంతమంది సీనియర్ల మెంటాలిటీ ఎట్లుంటుందంటే, Jagan మా ముందు పెరిగినోడు, మేము వెళ్ళి మాట్లాడేది ఏంటి, వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు కదా అనే రూట్ ఉంది వాళ్ళకి.
ఉమ్, ఉమ్.
హర్షకుమార్ లాంటోడు ఓ రకంగా ఏంటంటే అది దాన్ని ఏమంటారు, మన చేతిలో డైనమెట్టు క్లిప్ తీసిన డైనమెట్ లాంటోడు, ఎప్పుడు పేల్తాడో తెలియదు, ఎవరి చేతిలోనైనా పేల్తాడు ఆయన.
అవును. ఉమ్. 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 ఉమ్.
అందుకని జాగ్రత్తగా ట్యాకిల్ చేయాలి. హర్షకుమార్ అంటే రఘురామకృష్ణరాజు టైప్ మెంటాలిటీని, తమున్న దాంట్లో కూడా గౌరవం కోరుకుంటారు.
ఉమ్. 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 అవును.
ఓ రకంగా అతి విధేయత ప్రదర్శించే క్యారెక్టర్లు కాదు.
ఉమ్. ఉమ్.
ప్రజాస్వామ్యంలో మాకు తగిన వాల్యూ కావాలని కోరుకుంటారు, తప్పేం లేదు అది. అయితే ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రాంతీయ పార్టీల మెంటాలిటీలు ఎట్లా ఉన్నాయి?
ఉమ్. ఉమ్. ఉమ్.
అధినాయకుడికి బానిసత్వమే ఉంటాయి కాబట్టి సమస్య అన్నమాట.
ఉమ్. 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 ఓకే, కాంగ్రెస్ ఎదుగుతుందా లేదంటే అధికారంలోకి వస్తుందా అనేది పక్కన పెడితే, ఆ, వైసీపీకి శత్రుశేషం పెరుగుతోందా మరొకసారి?